అది కూడా అప్పుడే ఆ టైం పోయినసారి
ఆ రోజు అది పెట్టినప్పుడా?
ఫ్రెష్ వాళ్ళనా ఫ్రెష్ వాళ్ళు
అవునా? ఓకే ఓకే. నువ్వు ఇంత భిన్న చేసి పొడుస్తాను తెలిసిన
ఎప్పుడు అంతే, ఎప్పుడు ఎనిమిదిన్నర అది మామూలు దినాల్లో.
జనాలు వస్తే మధ్యాహ్నం వరకు ఉంటావు నిన్న.
గోవింద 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 గోవింద.
నువ్వు రానా ఆడికి రానా? విగ్రహమా?
బెడ్డే.
అదే
దండం పెట్టుకో ప్రెస్ వాళ్ళు. పెయింట్ కొట్ట, పెయింట్ బా నాగరాజు రాజన్న బాబు రారా. ప్రెస్ మామూలు వచ్చిన గోవింద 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 దశావతార గోవింద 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 గోవింద. ప్రతి శనివారం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. అశేష జనాలు వస్తూ ఉన్నారు. మళ్ళీ పొద్దుపోయేదాకా కూడా జనాలు వస్తూ పోతూనే ఉంటారు ప్రతి శనివారం. త్వరలోనే ఇక్కడ గుడి నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టాలి. ఈరోజు పైకి పూలు లాగేదానికి ప్లాన్ చేస్తున్నాం. కింద జేసీబీ అంతా వచ్చిన్నాయి. కింద నుండి వచ్చేస్తా.
అది మళ్ళీ తీసుకుందాం.
గోవింద గోవింద
ఆపద మొక్కలవాడ వడ్డీ కాదలవాడ గోవింద గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద నందన గోవింద నవనిత చోర గోవింద గోవింద హరి గోవింద గోవింద అందన గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
ప్రతి ఒక్క శనివారం కూడా మన వెంకటేశ్వర స్వామికి అభిషేకము, పాదాభిషేకం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఈ చుట్టుపక్కల సుమారు నలభై గ్రామస్తుల ప్రజలు కూడా శనివారం అయితే ఇక్కడికి అన్ని పనులు వదులుకొని కూడా వచ్చి ఈ మన వెంకటేశ్వర స్వామి పాదాలని కూడా దర్శనం చేసుకొని పోతున్నారు. అదేవిధంగా పోయిన రెండు మాసముల క్రితం కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మూడవ శనివారం వచ్చి భక్తులు కూడా ఒక రెండు వేల మంది కూడా భక్తులు కూడా హాజరైతే అక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో పవిత్రత ఉంది కాబట్టి కాబట్టి ఈ గుడిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దామని కూడా ఒక కమిటీ వేయండి, ఆ కమిటీకి కూడా తొమ్మిది మంది పదహైదు మందిని కమిటీ మెంబర్లు పెట్టండి అని చేయడం చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ మూడు పంచాయతీలకు చెందిన గ్రామస్తులు కూడా మంచి వారిని కూడా ఈ కమిటీలో నెంబర్లు వేసి మన కెనరా బ్యాంక్లో కూడా బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతము టెంపరవరీ సెట్ అయ్యేలా దానికి కూడా భక్తులు కూడా వాళ్ళకు తోచిన ఇది కూడా ఇచ్చేయాల, డొనేషన్లు కూడా ఇచ్చేయాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వస్తే నిలుచుకుంటాం కాబట్టి అందరూ కూడా ఇక్కడ బెంచీలు, సిమెంట్ బెంచీలు కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా రెండు వేల ఇన్నూట యాభై లెక్కన దగ్గర ఒక ఇరవై ఐదు సిమెంటు దిమ్మెలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముందరికి కూడా ఈ గుడి ఇప్పుడు కరెంటు కూడా మన సొంతగా అందరూ భక్తుల ద్వారా డొనేషన్లు వేసుకొని పోల్లు కానీ వైర్లు కానీ ఈ రోజు నుండి కూడా వర్క్ ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా కార్తీక పౌర్ణమి నాటికి కూడా కార్తీక దీపం పెడతాము. పదహైదో తారీఖు నాటి పదమూడో తారీఖు నాటికి ఆరో నాటికి కూడా భక్తులందరూ కూడా సాయంకాలం ఆరు గంటలకు కూడా ఇక్కడికి కొండపైకి వచ్చి మన ఈ దీప దీన్ని కూడా కార్తీక దీపాన్ని కూడా దర్శనం చేసుకొని కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా
ఐదు వేల సంవత్సరాల పూర్వం వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినప్పుడు ఆయన పాదం ఇక్కడ కూడా తొలిపా ఇక్కడ పాదం మోపినారు.
గోవిందరాజు గుట్ట పైన
గోవిందరాజుల గుట్ట ఇది. చిత్తూరుకి పన్నెండు కిలోమీటర్ దూరంలో గోవిందరాజ స్వామి గుట్ట అని ఎప్పటి నుంచో కూడా నేను ఆనవాయితీ. దీని సుమారు ఈ గుట్ట యాభై ఎకరాల దాకా విస్తీర్ణమైంది. సర్వే నెంబర్ ఒకటిలో సుమారు రెండు మూడు పంచాయతీల్లో దిగుమాసాపల్లి, తాళంబేడు, చింతలగుంట, అర ఈ పంచాయతీ
ఆడతల ఆడతల.
చింతలగుంట
పక్కల ఇవన్నీ కూడా యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ గుట్ట పాదాలు ఇక్కడ గుట్ట నుంచి మొదలు నుంచి కూడా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఈ గోవిందరాజు కొండపైన ఎక్కడో పాదాలు ఉన్నాయి, మేము ఎదుగుతూనే ఉన్నాము, కనపడలేదు. ప్రతి వారం కూడా శనివారాల్లో వచ్చి అప్పుడు ఒక్కపోదు వదిలేటప్పుడు కూడా ఇక్కడ గు గుట్టకల్లా చూసి ఒక్కపోదు వదిలేవాళ్ళు. మా తాతల కాలం నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. అది దేవుడి దయ వల్ల లాస్ట్ పోయిన సంవత్సరం పెరటాసి నెలలో శనివారాలప్పుడు ఈ పాదం తచ్చూరు రోడ్డుకు మట్టి తీస్తామంటే పాదం బయటపడింది.
భక్తుడు కూడా ఈడ శనివారం అయితే కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని కూడా కోరుకుంటూ
మరో చిన్న తిరుమల అవుతుంది అని అందరూ కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసిన భక్తులకు కూడా మంచి అభిప్రాయం కలుగుతూ ఉంది. ఒక గరుడ పక్షి, పెద్ద గరుడ పక్షి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఆ స్వామి పాదాల పక్కలో ఉన్నాయి, ఆ పాదాల దగ్గర వాలి పోతూ ఉంది. చాలా ప్రశస్తమైన గుడి ఇది. కాబట్టి ఇక్కడ మంచి గుడి నిర్మాణం కూడా చేయాలని అందరిని కోరుకుంటా ఉన్నాం. భక్తులందరూ కూడా దీంట్లో సహకరించాలా. అందరు భక్తుల పేరుతో
కమిటీ వేయడం జరిగింది. ఇట్లా కమిటీ వేయడం జరిగింది.
కమిటీ వేసినాము, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినాము, అన్ని ఖర్చులు పెట్టి ట్యాంక్ నీళ్లు కింద నుంచి నీళ్లు తెప్పించినాము.
బ్యాంక్ అకౌంట్ కూడా
ఈ యొక్క దశావతారాలు కూడా ఒక భక్తుడు మహాబలిపురం నుంచి తెప్పించి మద్రాసు వాస్తవ్యులు ఆయన ఇక్కడ స్థాపన చేసినారు. ఇక్కడ ఏదో మంచి మహత్యం ఉంది. చిత్తూరు ఎమ్మెల్యే గారు ఆయన రావడం, ఆయన తిరుమల నుంచి ఇడికే రా వచ్చి పది నిమిషాలు వెళ్ళిపోవాలనుకున్నాడు. ఈడ సుమారు మూడు గంటల సేపు అన్న ఈడేదో మంచి మహత్యం ఉంది, నేను పది నిమిషాలు వెళ్ళిపోవాలని వచ్చినాను, మూడు గంటల సేపు ఈడ ఉండిపోయినాను, ఇది మంచి ప్రశస్తమైన చోటు, నేను కూడా సంవత్సరానికి ఐదు లక్షల లెక్కన ఐదు సంవత్సరాలకు ఇరవై ఐదు లక్షలు ఇస్తానని మళ్ళీ ఆయన మిత్రబృందం చంద్రప్రకాష్, జగదీష్ నాయుడు అందరూ మన
అందరూ
జయచంద్ర నాయుడు, పద్మనాభ నాయుడు.
అమర అమర్నాథ్ రెడ్డి, చాలామంది మిత్రులు అందరి పేర్లు అందరూ కోటి రూపాయల దాకా ప్ర ప్రకటించినారు.
దాదాపు కోటి రూపాయల దాకా డొనేషన్.
త్వరలో మనం కూడా మంచి గుడి నిర్మాణం కూడా చేసుకోవాలనుకుంటా ఉన్నాం. అందరూ భక్తులు కూడా వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ గోవింద గోవింద.